తిందంతా.
Hi friends, very very good morning. ముందుగా అందరికీ హ్యాపీ సండే.
చట్నీ
అందరు ఎలా ఉన్నారు?
ఇగో
బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, టీ కాఫీలు తాగారా?
తిను తిను
టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? మేమైతే టీ తాగేసాము. ఇంకో మా టిఫిన్ వచ్చేసి ఇగో ఇడ్లీ అండి. ఇడ్లీను పల్లి చట్నీను. చూడండి, మా సారును మా బాబును ఇద్దరు కలిసి తింటున్నారు. మా అమ్మలు కూడా తింటుంది, హాయ్ చెప్తుంది. మా అమ్మలు హాయ్ చెప్పమ్మా, హాయ్ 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 చెప్తుంది మమ్మల్ని అయితే కదా మమ్మీ, హాయ్ చెప్తుంది. హాయ్ హాయ్
తిను మమ్మీ.
హాయ్ చెప్తుంది మా పాప అయితే.
ఇడ్లీ తిను.
చూడండి, మేమైతే టీ తాగేసాం. ఇప్పుడు టిఫిన్ చేసేస్తున్నాము. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి మాది. ఓకేనా? సండే స్పెషల్ అంటే ఇంకేం చేయలేదు, ఇడ్లీ చేసినంతే. ఓకేనా? బాయ్ అండి.